హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తోటకి మందు కొట్టాలని వచ్చాం. ఈ మందు వచ్చేసి మొన్న ఫోర్ జీ కొట్టినా. ఫోర్ జీ కొడితే ఏమైందంటే కొంచెం ముడత తిప్పింది కానీ తేటకు లేదు. ఆ ఫోర్ జీలు గీజీలు వద్దని ఈసారి వచ్చేసి నేను ట్రైసర్ తీసుకొచ్చిన, డవ్ కంపెనీ ట్రైసర్. ఇప్పుడు ఎందుకంటే కొంచెం చలి బాగా చలి బాగానే పడుతుంది, దానికోసమని ట్రైసర్ తెచ్చిన. ట్రైసర్ వల్ల ఏంటంటే పై ముడత పోద్ది, ప్లస్ వచ్చేసి మంచి పూత, మంచి ఎదుగుదల, ప్లస్ మెతకదనం. ఈ లైట్కి ఎర్రనల్లి కూడా పోద్ది, ముడత పోద్ది, లైట్కి ఎర్రనల్లి పోద్ది, మళ్ళీ మెతకొచ్చిద్ది మంచిగా. మెతకతో పాటు ఎదుగుదల వచ్చిద్ది. ట్రైసర్కి చలికాలం ఎక్కువ కొట్టేది ట్రైసరే, ఎందుకంటే దీంట్లో ఉన్న పవర్ అలాంటిది. ట్రైసరు డవ్ కంపెనీ ట్రైసర్ ఇది. దీనివల్ల మంచి ఎదుగుదల బాగా వచ్చిద్ది, పూత బాగా వచ్చిద్ది. దీన్ని మొన్న ఎప్పుడో పది రోజుల క్రితం కొడదామంటే కొంచెం చలి కొంచెం మళ్ళనే చలి మల్లం కొడదాం అన్నారు. అట్టనే నేను చలి కొంచెం చలి పుడుతుంది కాబట్టి చలి మల్లం కాబట్టి మంచిగా తెచ్చిన ఇప్పుడు ఇప్పుడు కొట్టి చూస్తాం. దాంతోపాటు పూతల నల్లి ఉంది తోటలో, ఎక్కడ చూసినా పూతల నల్లి ఉంది, నల్ల నల్లి. దానికోసమని పోలీస్ తీసుకొచ్చిన. పోలీస్ ఇంక పోలీస్ గురించి చెప్పాల్సిన పని లేదు. పోలీసు పూతల నల్లి కంపల్సరీ పోద్ది, దోమ కూడా పోద్ది. పోలీస్కి దోమ పోద్ది, పూతల నల్లి మాత్రం కంపల్సరీ పోద్ది. ఈ పూతలో ఉన్న నల్లి మాత్రం కంపల్సరీగా పోద్ది, చాలా వరకు కంట్రోల్ చేయద్ది పూతలో ఉన్న నల్లి. పూతల నల్లి కొంచెం ఉంది, ఏడజన కొద్దిగా ఉంది. పూతల నల్లి మాత్రం కంపల్సరీ పోద్ది. కాకపోతే ఏంటంటే కొంచెం పెడుసుందని ట్రైసర్ కొడుతున్నా. పెడుసు దేనివల్ల వచ్చిందంటే మనం అంతకుముందు మందు కట్టలేసి కొంచెం మందు కట్టలేసి దాని ద్వారా మళ్ళీ ఈ కొంచెం కొంచెం ఎదుగుదల రావాలి, ముడత బాగుందని కొంచెం ఏరే మందు కొట్టినా దానివల్ల యూజ్ లేదు. ఏరే మందుల వల్ల కంపెనీ బ్రాండ్లు తప్ప యూజ్ లేదు. అందుకని అది వద్దని డిసైడ్ చేసి కొట్టుకాడు పోయి అడిగితే ట్రైసర్ బాగానే ఉంటుంది అన్నారు. ట్రైసర్ పోలీస్ దేనికి పని చేయదంటే చెప్పారు నాకు, మెతకదనం, ఎదుగుదల అన్నీ నెంబర్ అనుకుంటే పూత బాగా వచ్చింది, అదిగా పూత కూడా వచ్చింది ట్రైసర్కి వల్ల అంటే ట్రైసర్ పట్టుకొచ్చిన. దాంతోపాటు పోలీస్ పోలీస్ కాంబినేషన్ మీరు ఎప్పుడైనాదే ఇది, ఈ పోలీస్ కాంబినేషన్ ఎప్పుడైనాదే ఇది నెంబర్ వన్గా ఉంటుంది. దీంతో ఇదే ఈ రెండు ఎక్కువ ఏంటి పని చేస్తాయంటే పూతల నెలకి ఎదుగుదలకి కాంబినేషన్ బాగుంటుంది. దాంతోపాటు వచ్చేసి ట్రైసర్లో పాటు వచ్చేసి ఎకరానికి ఒక కిలో బెల్లం కలుపుతున్నా. బెల్లం ఏంటికంటే ఇది మనం పోలీస్ అనేది కొట్టేటప్పుడు పో పూత పోలీస్కి ట్రైసర్కి ఈ రెండు కాంబినేషన్లో బెల్లం కలిపితే ఏమైందంటే బాగా అధిక పూత వచ్చిద్ది, అధిక పూత బాగా కనపడిద్ది, తోట గ్రోత్ మంచిగా ఉంటుంది. బెల్లం ఏంటికి పనిచేయంటే తీపి ఏంటికి పనిచేయద్ది అంటే బాగా ఎదుగుదల పనిచేసిద్ది. ఈ తినేవి కూడా పురుగులు కీటనాశులు కూడా తిని సత్తాయి. అందువల్ల తోట బాగుంటుంది, ఎదుగుదల ఉంటుంది, నల్లి గిల్లి ఏమి పెద్ద పని చేయదు. ఇక ఇది దేనికి ఏం ఉండదు, చేలో ఉండదు. దాంతోపాటు ఎకరానికి ఒక కిలో, రెండు ఎకరాలకి రెండు కిలోలు కలుపుతున్నాం. అది వచ్చేది ఏంటంటే నీట్గా ఉంచి తోటను మాత్రం నీట్గా ఉంచిద్ది.
ట్రైసర్ పోలీస్ రెండు కిలోలు బెల్లం కొడుతున్నాం. కొట్టినాక ఇది ఎలా ఉందో మళ్ళీ కరెక్ట్గా ఆరు రోజులకి నేను వీడియో చేసి చూపిస్తా, చూడండి. ఎందుకంటే ఎప్పుడు మనం రైతుల గురించి చెబుతున్నాం కానీ ఏదన్నా మంచి మంచి మందులు కొట్టాలనే మంచి మంచి మందులే కొడుతున్నాం, మంచి మంచి మందులే పెడుతున్నాం. ఎందుకంటే ఎదుగుదల బాగుండాలి ఇప్పుడు తోట. ఎందుకంటే కాయబడి కొసకల్లా కాయబడి ఆగిపోయింది. ఎక్కడ చూసినా చూడండి, కొసకల్లా కాయలు పడ్డాయి ఆగిపోయినాయి, కొసకల్లా పిందెలు పడ్డాయి ఆగిపోయినాయి, కొసకల్లా పిందెలు పడి ఆగిపోయినాయి. అందుకని ఎదుగుదల కోసం కొంచెం ఎదుగుదల ఇప్పుడు ఎంత ఎదిగితే అన్ని కాయలే పడతాయి. ఎందుకంటే కొసకాపు చిక్కగా పడుద్ది కాబట్టి ఎంత ఎదిగితే అంత కాపు పడుద్ది. అందుకని మనం చూసి ఆలోచించి మెతకదనానికి ట్రైసర్ అయితే మెతకదనం బాగుంటుంది, ఎదుగుదల బాగుంటుందని ట్రైసర్ పట్టుకొచ్చినాం. దాంతోపాటు పోలీస్ పోతన కంపల్సరీ పోద్ది. బెల్లం కూడా చెప్పినాం, ఎందుకంటే గ్రోత్ బాగా వచ్చింది, ఇంకా గ్రోత్ బాగా వచ్చింది, పూత బాగుంటుంది, పూత బాగా రావడానికి అందుకే అలా తెచ్చినాం. ఇది మీ కరెక్ట్ ఇప్పుడు ఇలా ఈరోజు కొడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు రోజులు ఖచ్చితంగా వచ్చి మళ్ళీ నేను వీడియో చేసి చూపిస్తా. వీడియో చూడండి. వీడియో చూసేవాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా చూసుకోండి, ఎందుకంటే నేను చెప్పే మాటలు మీకు తొందరగా అర్థం కావు. మళ్ళీ మళ్ళీ ఏం చెప్పిన ఏం చెప్పిన అనిపించింది. అలా కాకుండా ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ దాకా చూడండి, లైక్ కొట్టండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సాటి రైతులు కొంతమంది ఏవేవేం కొడుతున్నారు కొంత అర్థం కావట్లేదు. ఏది కొట్టినా సరే, ఏ తోటలో నువ్వు ఏ మందు తెచ్చినా కొట్టి కొట్టినా సరే మా ముందు మాత్రానికి ఎకరానికి ఏడు ఏడు కొడతారు, ఎనిమిది కొడతారు ఈ స్టేజ్లో. కానీ ఒక అర ట్యాంక్ ఎక్కువ కలుపుకోండి, ఎందుకంటే తోటల్లో గినాల చుట్టూ ఒక అర ట్యాంకి మందు మళ్ళీ లాస్ట్ స్ప్రే చేస్తే ధరమిటి ఎక్కువ ముడత కానీ నల్లి కానీ ఏదున్నా ధరమ్మటే గినాలమ్మటి ఎక్కువ ఉంటుంది. అందుకని ఒక అర ట్యాంక్ ఎక్కువ కలుపుకోండి. అదే ఎకరానికి కొట్టినా రెండు ఎకరాలకు కొట్టినా ఒక ట్యాంకి అర ట్యాంకి ఎక్స్ట్రా కలుపుకొని గినాల చుట్టూ మాత్రం కంపల్సరీ కొట్టుకోవాలి. ఎందుకంటే తోటలో మధ్యలో ఎక్కడ చూసినా ముడత గిడత ఏం కనపడలేదు, కానీ గినాలమ్మటి ఎక్కువ కనపడుతుంది. నా మాటను కొంచెం ఆలోచి ఆలోచించండి. ధరమటి మాత్రానికి గినాల చుట్టూ ధరలు మాత్రానికి ఒక ట్యాంకి అదే మందుని కలుపుకొని కొట్టండి. నీకు ధరలు అమ్మటి నల్లిగిన ముడత లేకపోతే మధ్యలో తొందర రాదు. అందుకనే ధరలు అమ్మటి మాత్రం మీరు కంపల్సరీగా ఒక ట్యాంకి కరెక్ట్గా చేను చుట్టూ తిరిగి పలసం కొట్టండి. గిన్నె మీద కొట్టుకోవచ్చు. అది ఎందుకంటే మనం రైతులకి కొంతమందికి తెలియక కూలీలు పెట్టిన పెట్టిన వాళ్ళు ఆన్లైన్ కొడుతుండడం, ధరమ్మని కొట్టట్లేదు. అందుకే ధరను మాత్రం ఒక ట్యాంకీ కొట్టండి. కొడితే ఏంటంటే ధరమ్మటి లేకపోతే నల్లి మధ్యలో అసలు ఉండదు, మధ్యలో తక్కువ ఉంటుంది, ధరలు ఎక్కువ ఉంటుంది నల్లి. అందుకనే అది మాత్రం ఆ పని చేయండి. వీడియో చూసిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ ఐదు రోజుల్లో ఆరు రోజులు దీని రిజల్ట్ చూసి మళ్ళీ వీడియో చేసి పంపిస్తా. బాయ్ ఫ్రెండ్స్ మరి.